నమస్తే, నేను ప్రశాంత్. ముచ్చర్ల అరుణ ఇంటికి ఈడీ అధికారులు అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ముచ్చర్ల అరుణ ఇంటికి, యాక్టర్ అరుణ ఇంటికి అసలు ఈ ఈడీ అధికారులు ఎందుకు వచ్చారు, ఏం జరిగింది?
actress mucherla aruna గారు ఎయిటీస్లో బాగా చేశారు. ఇంచుమించు సౌత్ లాంగ్వేజ్ అన్నింటిలో కలిపి ఒక అరవై డెబ్బై సినిమాల వరకు చేశారు ఆవిడ. అంటే ఎక్కువగా ఫెమిలియర్ అయినది సీతాకోక చిలుకతో హీరోయిన్గా వచ్చారు. అంతకుముందు కూడా ఒక ఏదో సినిమా చేశారు, బట్ ఎవరికి తెలీదు. బట్ సీతాకోక చిలుక భారతీరాజా గారి సినిమాతో అందరికీ ఫెమిలియర్. ఇది చూసారా, పెళ్లి పాట అనగానే మాట ఏ మంత్రం అనే సాంగ్ వస్తుంది. అది అప్పటి హీరో కార్తీక్, ఈవిడ హీరోయిన్, అలీ గారు ఫస్ట్ యాక్ట్ చేసిన సినిమా.
అవును.
సో అట్లాగా అంటే అంతకుముందు చేసినట్టున్నారు, మేబీ అది బాగా వచ్చాక తెలిసింది అలీ గారి విషయంలో. సో ఆవిడ తర్వాత చాలా సినిమాల్లో కూడా చేశారు. సంసారం ఒక చదరంగం సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషన్లో చేశారు. ఆడదే ఆధారం సినిమాలో ఒక గయ్యాలి కోడలుగా చేశారు. అట్లా చాలా ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని కొన్ని గెస్ట్ రోల్ చేశారు. గీతాంజలి సినిమాలో డాక్టర్గా ఉంటారు నాగార్జున గారి గీతాంజలి. ఆ తర్వాత మరి కనపడలేదు, మ్యారేజ్ చేసుకున్నారు. అప్పుడే మోహన్ గుప్తా అని ఒక మంచి బిజినెస్ మ్యాన్ చేసుకున్నారని. అయితే ఆయన ప్రాపర్ పంజాబ్ చండీగఢ్ అక్కడ అటు నుంచి వచ్చి స్థిరపడ్డ వ్యక్తి, చెన్నైలో స్థిరపడ్డాడు. చాలా బిజినెస్లు ఉన్నాయంట ఆయనకి. సో బిజినెస్లు ఉన్నాయి, వాళ్ళ టర్న్ ఓవర్ ఉంది, వాళ్ళు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ లెక్క చూపించే ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ప్రాప్ ఇంత ఉంది, వీళ్ళు కట్టేది చాలా తక్కువ అని ఎవరికైనా డౌట్ వచ్చింది అనుకోండి, ఎవరైనా లెటర్ రాసినా లేదంటే ఆ ఈడీ వాళ్ళకి కానీ IT వాళ్ళకి కానీ ఎవరికైనా డౌట్ వస్తే వాళ్ళు ఇమీడియట్గా సోదాలు నిర్వహిస్తారు, సెర్చ్ వారెంట్ తీసుకొని. సో అలాగా వాళ్ళ ఇంటికి ఒకేసారి ఒకటి ఇరవై ఐదు సభ్యులు గల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఒక్కసారిగా సోదాలు నిర్వహించిందంట.
ఓకే.
మేబీ అంటే ఆయన మోహన్ గుప్తా, ఆయన పూర్తి పేరంటే మనకు తెలియదు. కొంతమంది ఇది సుధా మోహన్ గుప్తా అని అంటారు, కొంతమంది రాజ్ మోహన్ గుప్తా అంటారు. పూర్తి పేరు మనకు ఎవరికి సరిగ్గా తెలియదు. బట్ ఆవిడ ఎప్పుడైతే ఒక ఈటీవీ ప్రోగ్రాంలో ఆలీతో సరదాగా ప్రోగ్రాంకి వచ్చిన తర్వాత చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆవిడ కనిపించారు. సో సెకండ్ ఇన్నింగ్స్ మ్యారేజ్ అయ్యాక సెకండ్ ఇన్నింగ్స్ సినిమాలో ఏం చేయలేదు ఆవిడ. బట్ ఆవిడ మోహన్గా మోహన్ గుప్తా గారిని చేసుకున్నారు, నలుగురు ఆడపిల్లలు. అలీ గారు అలీతో సరదాగా ప్రోగ్రాంలో ఆవిడ చెప్పారు. సో ఆయన అప్పటికే మంచి బిజినెస్ మ్యాన్ అంట. అలా అని ముచ్చర్ల అరుణ గారు ఫ్యామిలీ తక్కువేం కాదు, వీళ్ళ ఫాదర్ కూడా సమ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఏదో. సో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంటేనే ఆటోమేటిక్గా మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని మనం అనుకోవచ్చు.
అవును.
సో అటువంటి ముచ్చర్ల అరుణ గారు ఈ మోహన్ గుప్తా గారు వాళ్ళే వచ్చి, వాళ్ళు అప్పటికే బాగా సౌండ్ పార్టీ, వాళ్ళు వచ్చి వీళ్ళని అడగడం పెళ్లి చేసుకున్నారంటున్నారు. ఆ తర్వాత చాలా బిజినెస్లు ఉన్నాయంట. ఇప్పుడు నలుగురు కూతుర్లో ఇద్దరు కూతురు మ్యారేజ్ అయిపోయి వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్, ఒకరు డాక్టరు, ఒకడు computers computers engineer, software engineer ఉన్నారు. బట్ ఈయనకు కూడా చాలా బిజినెస్లు ఉన్నాయంటారు. అంటే మార్కెటింగ్ సంబంధించినవి, షేర్స్కి సంబంధించినవి, పబ్లిక్ స్పీచెస్ చెప్పే మోటివేషన్ క్లాసెస్, మ్యూచువల్ ఫండ్స్ వాటి గురించి చెప్తుంటారు చూసారా, అట్లాంటివి చాలా ఉన్నాయంట ఆయనకి. సో అటువంటి వాటిలో మంచి ఫెమిలియర్గా ఉంటూ చాలామందికి ఫైనాన్షియల్ అడ్వైజర్గా ఉంటూ మంచి బిజినెస్ చేస్తూ చాలా సంపాదించుకున్నారని ఒక వార్త. ఆబ్వియస్లీ ఎప్పుడు ఒకేలా ఉండిపోరు కదా, that business చేసేవాడు ఎలా ఉంటుందంటే ప్రతి పదేళ్ళకి వాళ్ళ గ్రోత్ చూస్తే ఒక్కసారిగా గ్రాఫ్ చాలా బాగా ఉంటుంది.
అవును.
సో పడిపోవడం అనేది చాలా తక్కువ ఉంటుంది బిజినెస్లో. మరీ ఇంట్రెస్ట్ చూపించకుండా వచ్చింది చాలులే అనుకుంటే చెప్పలేం, కానీ ఖచ్చితంగా కష్టపడి ఎప్పటికప్పుడు అక్కడికున్న ట్రెండ్కి అనుగుణంగా, రోజులకు అనుగుణంగా, టెక్నాలజీకి అనుగుణంగా మనం మార్చుకుంటూ వెళ్ళగలిగితే జాబ్ కన్నా బిజినెస్లో మంచి లాభాలు పొందొచ్చు, వెల్ సెటిల్ అవ్వచ్చు. సో ఈవిడ ఈవిడిని చేసుకున్నాక కూడా ఆవిడకి ఆయనకి ఇంకాస్త బాగా కలిసి వచ్చిందంట. అంటే వాళ్ళు కూడా చెన్నైలో స్థిరపడ్డ ఫ్యామిలీ, వీళ్ళు కూడా వీళ్ళ ఫాదరు ఇక్కడ ఆంధ్రాలోను తెలంగాణలోను కూడా వర్క్ చేశారట వాళ్ళ ఫాదరు, ముచ్చెర్ల అరుణ గారి ఫాదర్.
ఓకే.
సో ఇట్లా పనిచేయడం వల్ల వీళ్ళు చెన్నైలో కూడా కొన్నాళ్ళు ఆయన ఆఫీసర్ కాబట్టి పనిచేశారు. ఆ తర్వాత అక్కడికి వీళ్ళని ఎవరో చూసి సినిమాల్లోకి ఆహ్వానించడం, ఈ అమ్మాయి సినిమాలో బాగుంటుందని చెప్తే సరే అని చెప్పి వెళ్ళడం. ఆ తర్వాత ఈవిడ సినిమాలో ఫెమిలియర్ అయిన తర్వాత వీళ్ళ ఎదురింటికి ఎవరికో వచ్చేవారంట ఆయన భర్త మోహన్ గుప్తా. సో ఈవిని చూసి ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకున్నారు. అంటే ఆయన అప్పటికే బిజినెస్, వీవిడ సినిమాలో చేసేవారు, వీళ్ళ ఫాదరు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కాబట్టి మొత్తానికి అలాగే సంబంధాలు కుదిరాయి. అది కాస్త బిజినెస్ బాగా డెవలప్ అయింది. ఈవిడ కూడా బిజినెస్లో కొంచెం ఇన్వాల్వ్ అవుతూ ఉంటుందంట. మేబీ అందువల్ల కూడా ఈ సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయకపోయి ఉండొచ్చు, లేదా నలుగురు ఆడపిల్లలు అవ్వడం వల్ల నిజంగా ఆ జనరేషన్ వాళ్ళు నలుగురిని కనడం అనేది గొప్ప విషయమే.
అవును.
ఇప్పుడు అందరూ పిల్లల కంటే అందం పాడైపోతుంది అనుకొని చాలామంది ఫీల్ అయిపోతున్నారు. కానీ ఆవిడ నలుగురు ఆడపిల్లల తల్లిగా ఉంటూ కూడా అలీతో సరదాగా కార్యక్రమం వచ్చినప్పుడు కూడా చూశాను. తర్వాత వేరే ఒక ఛానల్ వాళ్ళు కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు ఆమె ఇంటికెళ్ళి, ఆమె మోహన్ గారితోని ఈవిడితో కూడా. సో వాళ్ళు బిజినెస్లు అల్లుళ్ళు వచ్చాక కూడా కొంచెం స్ప్రెడ్ అయ్యింది. స్ప్రెడ్ అయిన తర్వాత ఖచ్చితంగా కొంతమంది కళ్ళు కుట్ కుడతాయి కదా, అరే వీళ్ళు ఎంత బాగా సంపాదిస్తున్నాను అట్లాంటి ఎవరైనా కంప్లైంట్ అని ఇచ్చి ఉండొచ్చు. లేదంటే తెలంగాణ తమిళనాడులో ఇప్పుడు ఒక రకమైన రాజకీయ ఇవి జరుగుతున్నాయి. ఎట్లా అంటే రేపు రెండు వేల ఇరవై ఆరులో ఎలక్షన్స్ ఉన్నాయి. దళపతి విజయ్ గారు పార్టీ పెట్టారు, తమిళ ముట్టేళ్ళ కగజం అని, తమిళ విట్రి కగజం టీవీసీకే అని టీవీసీ అని పెట్టారు ఆయన.
అవును.
సో దానికి సినిమా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు చేస్తున్నారనే తలంపుతో సినిమా ఫ్యామిలీస్ వాళ్ళందరికీ కూడా పరోక్షంగా అక్కడున్న ప్రభుత్వం కొంతమంది ఇబ్బంది పెడుతుందని కూడా ఒక వార్త ఉంది. దాంట్లో అంత ఎంత ఇబ్బంది పెట్టినా ఎట్లాంటి బాగా ఆస్తులుంటే రైడ్స్ చేస్తారు, సరిగ్గా ట్యాక్స్ కట్టకపోతే రైడ్స్ చేస్తారు, కానీ ఊరికే ఎందుకు చేస్తారు? వాళ్ళ మీద ఎవరైనా కల్పించుకొని. ఇప్పుడు బిజినెస్ మ్యాన్ అనేవాళ్ళు ఏ పార్టీకి చెందకుండా న్యూట్రల్గా ఉండాలి. అలా కాకుండా ఒక పార్టీకి సపోర్ట్ చేసి ఒక పార్టీకి సపోర్ట్ చేయకుండా ఉంటే, ఒక పార్టీ గవర్నమెంట్ లేనప్పుడు ఆ పార్టీ ఏ గవర్నమెంట్లో వస్తుందో అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా కాస్త ఇబ్బంది పెడతారు.
అట్లా అయిండొచ్చు. బట్ మనకి పక్క రాష్ట్ర విషయాలు కాబట్టి అంతగా మనకు తెలియదు, ఎవరో చూచాయిగా చెప్తే వినడం.
అవును.
బట్ చెన్నై అనేది మహానగరం. ఎంత మహానగరం అంటే పద్దెనిమిది వందల ముప్పైలోనే యాభై వేల జనాభా గల ఒక నగరం అది. పద్దెనిమిది వందల ముప్పై అంటే ఇప్పటికీ సరిగా అదొక డెబ్భై, ఇదొక నూట ఇరవై, నూట తొంభై ఏళ్ళ కిందటే ముప్పై వేల యాభై వేల జనాభా గల నగరం అంటే ఇప్పుడు ఎంత ఉంది? అసలు హైదరాబాద్ కూడా చెన్నై ముందు చాలా చిన్నది, అక్కడ ఉన్న బిజినెస్ కానీ అక్కడ ఉన్న టర్న్ ఓవర్ అది చూస్తే. సో అట్లాంటి మహానగరంలో రకరకాలు రకరకాల బిజినెస్లు రకరకాల ఇవి ఉంటాయి. సో అందులో మోహన్ గుప్తా గారు కూడా చాలా బిజినెస్లు ఉన్నాయి. దానివల్ల ఈడీ వాళ్ళకి ఏదో డౌట్ వచ్చి ఉంటుంది, రైడ్స్ చేశారు. సో ముచ్చెర్ల అరుణ గారి భర్తగా ఉండడం వల్ల ఆవిడ ఎలాగా సినిమాల్లో చేశారు, ఇంచుమించు ఆవిడ సినిమాలో చేసింది జస్ట్ హార్డ్లీ సిక్స్ సెవెన్ ఇయర్సే. ఆ సిక్స్ సెవెన్ ఇయర్స్లో కూడా డెబ్బై సినిమాలకు పైగా చేశారంట ఆవిడ. గ్రేట్ కదా, అంటే సంవత్సరానికి యావరేజ్గా పది సినిమాలు చేసినట్టు.
ఓకే. అవును.
అన్నీ హీరోయిన్ పాత్రలు బాగా ఫెమిలీ అదే క్యారెక్టర్ ఉన్న పాత్రలే చేశారు ఆవిడ, హీరోలు ఉన్న పాత్రలే చేశారు. కాబట్టి ఆవిడ భర్తగా ఇప్పుడు ఇష్యూ అయ్యింది, ఈడీ సోదాలు చేసిందని ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం.
అదే.
ఆవిడ సెలబ్రిటీ కాకపోతే ఆహా ఎవరో బిజినెస్ మ్యాన్ అంటే మోహన్ గుప్తా అని అనుకుంటాం అంతే కదా. సో అట్లా అయ్యిండొచ్చు అంతే.
Thank you sir.